Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆస్తుల సంపాదన, ఆత్మల సంపాదన అనే మాట మీద మనం కొద్దిసేపు ధ్యానం చేద్దాం. చాలామంది దైవజనులు ఆత్మలు సంపాదించాలనే భారముతో ఉంటుండగా, మరికొంతమంది దైవజనులు ఆస్తులు సమకూర్చుకునే పనిలో చాలా బిజీ అయిపోతున్న పరిస్థితులు కూడా లేకపోలేదు. దేవుని వాక్యంలో చూస్తే, పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే, చాలామంది దేవుని కొరకు ఐశ్వర్యమును వదులుకున్నవారు, తమ ఆస్తులు పోగొట్టుకోవడానికి ఇష్టపడ్డవారు, తమ చిరస్థిర ఆస్తులను తీసుకొచ్చి దేవుని పరిచర్య కొరకు అపోస్తుల పాదముల యొద్ద పెట్టిన వారు మనం చూస్తాం. ఉన్నత బహుమానాలు పొందే అవకాశమున్న వారి కొరకు సమస్తము సమకూర్చుకోగలిగినటువంటి సత్తా ఉన్న ఆత్మల కొరకు, దేవుని పరిచర్య కొరకు, దేవుని కార్యాల కొరకు సమస్తమును పరిత్యజించి తమను తాము రిక్తులుగా చేసుకొని దేవుని కొరకు సమస్తమును నష్టపోయి, కోల్పోయి, విసర్జించి, పోగొట్టుకొని ప్రభువే కావాలి, ప్రభు కొరకు బ్రతకాలి, ఆ ప్రభు కొరకు అనేక ఆత్మలను సంపాదించాలి, మండుచున్న సంఘాలను కట్టాలని దేవుని కొరకు బహుగా ప్రయాసపడిన వ్యక్తులు ఉన్నారు. లోకమును సంపాదించుకోవడానికి ప్రయత్నించినటువంటి యూదా వంటి మనుషులు కూడా ఉన్నారు. అయితే అయితే దేవుని వాక్యంలో నుండి కొన్ని సందర్భాలు నేను మీ జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడవ వచనంలో, అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటిని అంటున్నాడు. లాభకరములైన వాటిని క్రీస్తు కొరకు అపోస్తుడైన పౌలు నష్టము చేసుకున్నాడు. ఇప్పుడు క్రీస్తును నష్టం చేసుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నారు, కానీ వారి కలిగే లాభాలను ఏమాత్రం పోగొట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతిశ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నానన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడు పదిలో, ఆయన శ్రమలలో పాలివాడ నగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అంటున్నాడు. మరి పౌలు యొక్క సమర్పణ, క్రీస్తును సంపాదించుకున్నట విషయంలో కావచ్చు, ఆత్మను ఆత్మలను సంపాదించే విషయంలో కావచ్చు, సమస్తమును నష్టపరుచుకోవడానికి తను తాను అప్పగించుకున్నాడు. ఈ మాటలు చెప్పినందుకు మీరు కంప్లీట్గా ఏమీ లేని దరిద్రులు కావాలని కాదు. దేవుని కొరకు దేన్నైనా విడిచిపెట్టగలిగిన, పరిత్యజించగలిగిన, పోగొట్టుకోగలిగిన, నష్టపరుచుకోగలిగిన సిద్ధపాటు, సమర్పణ కూడా ఉండాలనేది దీని ఆంతర్యం, దీని భావం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండో అధ్యాయం పదిహేనవ వచనం చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండో అధ్యాయం పదిహేనవ వచనంలో, కాబట్టి నాకు కలిగినది యావత్తు మీ ఆత్మల కొరకు బహు సంతోషముగా శ్రమపరచెదను, నన్ను నేను వ్యయపరుచుకుందును. ఇక్కడ పౌలు పరిచర్యలో కొరింథీ, మాసిదోనియా, ఫిలిప్పు సంఘాల వారు సమృద్ధి అయిన ధనమునిచ్చారు. అయినా వాటిని తన వ్యక్తిగతానికి సమకూర్చుకోలేదు. కానీ అనేక ఆత్మల కొరకు వాటిని వ్యయపరచడానికి, తను తాను వ్యయపరచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానంటున్నాడు. ఈరోజు కనీసం బయట ఒక దైవజనుడు కనబడితే లేదా ఒక దైవజనుడు ఇంటికి వస్తే సంపూర్ణముగా ప్రేమతో నిండు హృదయంతో ఆతిథ్యం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో సేవకులనే చూస్తాము కొంతమందిని. సంఘానికి సమర్పణ గురించి, త్యాగము గురించి, ఇచ్చుట గురించి చాలా అద్భుత రీతిగా ప్రసంగాలు చేస్తారు. కానీ వీరు ఖర్చు చేసే విషయానికి వచ్చేసరికి చాలా పిసినారితనంగా ప్రవర్తిస్తారు. ఇన్కమింగ్ సోర్సెస్ బాగా వెతుక్కోవడానికి ఇష్టపడతారు, కానీ అవుట్ గోయింగ్ గురించి ఆలోచించరు. వెదజల్ల అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికంటే తక్కువ ఇచ్చి లేమికి వచ్చిన వారు కలరు అని దేవుని వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. ఆతిథ్యం చేయ మరవకుడి అన్నాడు. పరిశుద్ధులకు పరిచర్య చేయాలి. మనకు దేవుడిచ్చిన ధనములో ఇతర అవసర ఇతరుల అవసరతల్లో మనం పాలు పంచుకోవాలి. పరలోకములో మన ధనమును సమకూర్చుకోవాలి. అందుకొరకు మనం వెల చెల్లించాలి. ఈరోజు అది అది కనబడట్లేదు చాలామంది విషయాల్లో. ఈరోజు ఆస్తులు, ధనము, బంగారము, వెండి, భవనాలు వీటిని సంపాదించు సంపాదించుకోవడం కంటే దేవుని కొరకు అనేక ఆత్మలను మనం సంపాదించాలి. కానీ చాలామంది వీటి కొరకు పడుతున్న ప్రయాసమే ఎక్కువ, దేవుని పనిలో వారు కలిగి ఉన్న ప్రయాసము తక్కువ. కనుక మరి దేవుని వాక్యము మనకు ప్రామాణికము కనుక దేవుని వాక్యాన్ని బట్టి మన ముందున్న భక్తుల జీవితాలను బట్టి పరిశీలన చేసుకుందాం. ఆస్తులను కలిగి ఉండుటకు అవకాశం వచ్చిన ఆత్మల భారం కలిగిన దర్శనము కలిగిన దైవజనులు మోషే చూస్తే హెబ్రీ పదకొండు అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాల్లో ఐగుప్తు ధనము అనుభవించుట కంటే క్రీస్తు నిమిత్తమైన నింద మహాభాగ్యం ఎంచుకొని ఆయన తన ప్రజల కొరకు శ్రమపడడానికి తను తాను అప్పగించుకున్నాడు. అబ్రహాం ఆదికాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వచనాల్లో కనుక మనం చూస్తే అబ్రహాం యొక్క సమర్పణ అక్కడ మనకు కనబడుతుంది. మరి దేవుని యొక్క వాక్య భాగంలో కనుక మనం చూస్తే చాలా విషయాలు, ఎస్తేరు నాలుగో అధ్యాయం పదహార వచనములో, దానియేలు దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయం మూడు నుంచి ఇరవై ఒకటి వచనాల్లో భక్తుల యొక్క సమర్పణ, క్రీస్తు కొరకు వారి యొక్క వైరాగ్యం, వారి యొక్క ప్రతిష్టత, వారికున్న భారం, వారికున్న తెగింపు, వారికి ఉన్నటువంటి ఆ రోషం, క్రీ వారు దేవుని కొరకు బ్రతికిన తీరు, అవన్నీ కూడా మనం చూడగలుగుతాం. ఈ పై పై పేర్కొనబడినటువంటి దైవజనులు వారి ఆస్తుల కొరకు కాదు, కానీ దేవుని సన్నిధిలో ఆత్మల కొరకు వారు ప్రయాసపడ్డారు. దేవుని కొరకు సమస్తమును పోగొట్టుకోవడానికి ఇష్టపడ్డారు. కనుక ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఆత్మల భారం ఉందా, ఆస్తుల భారం ఉందా? ఒకసారి పరీక్షించుకో. చాలామంది భౌతిక పరంగా వృద్ధి చెందుతూ సేవ బాగా వృద్ధి చెందుతుందంటారు. నాలుగు కార్లు ఉండి, నాలుగు బైకులు ఉండి, మంచి ఖరీదైన వస్త్రాలు కొనుక్కోగలిగి, సమృద్ధి అయిన భోజనం కలిగి, అన్నీ సకల సౌకర్యాలను సమకూర్చుకొని ఉండవలసినటువంటి భారాన్ని మాత్రం కలిగి ఉండక దాన్ని పోగొట్టుకొని పైకి కనబడుతున్నటువంటి అభివృద్ధిని చూసి సేవ అభివృద్ధి చెందుతుందంటే అది పొరపాటు. ఈరోజు ఎంతోమంది త్యాగముతో సేవ చేస్తున్న దైవజనులు ఉన్నారు. చాలా సాధారణమైన జీవితంతో వారు జీవిస్తున్నారు. నేను కొంతమంది దైవజనులను ఎరుగుదును. వారు ఈరోజు కూడా వారు మంచములో పడుకొనుట కంటే కింద చాపలోనే మోకరించి ప్రార్థన చేసుకోవడం, ఆ చాపలోనే నిద్రపోవడం, దేవుని కార్యముల కొరకు, ఆత్మల కొరకు వారు రాత్రింబగళ్ళు కన్నీరు కార్చడం నేను చూశాను. కనుక క్రీస్తు కొరకు బ్రతకాలనుకున్నవాడు, అనేక ఆత్మలను దేవుని కొరకు సంపాదించాలనుకున్నవాడు భౌతికపరమైనటువంటి అభివృద్ధిని ఎక్కువగా ఇష్టపడడు. కానీ అనేక ఆత్మలను దేవుని కొరకు సంపాదించడమునకు సంపాదించడంలో ఆసక్తి కనపరుస్తాడు. కనుక ప్రతి దైవజనుడు కూడా గమనించాల్సింది ఏంటంటే, భౌతికపరమైన ఈ ఆస్తులను సంపాదించుకోవడం కంటే ఆత్మలను మనం సంపాదించాలి. ప్రభువా, నాకు ఆత్మలు నిమ్ము, లేదా నా ప్రాణమును తీసుకొని మనం ప్రార్థించినటువంటి మిషనరీలు ఉన్నారు. ఈరోజు ఆ భారం మనకుందా?
ఈరోజు మరి జాన్ జీ పేటన్ అనేటువంటి దైవజనుడు అడవి మనుషుల దగ్గరికి వెళ్ళి పరిచర్య చేయడానికి వెళ్తానంటే అతని కుటుంబీకులందరూ వద్దు, అక్కడికి వెళ్ళొద్దన్నారు. ఎందుకంటే ఆఫ్రికా మనుషులు నిన్ను తింటారు, నరమాంస భక్షకుల మధ్యలోకి వెళ్ళి సేవ చేస్తావా, వారు నిన్ను తినేస్తారని అంటే జాన్ జీ పేటన్ అని దైవజనుడు చెప్పిన మాట, నేను చనిపోతే సమాధిలో ఎలాగో పురుగులు తింటాయి కదా, నేను బ్రతుకున్నప్పుడు క్రీస్తు కొరకు సువార్త ప్రకటించడంలో వారు నన్ను తింటే పెద్ద సమస్య కాదు, కానీ నేను వారికి క్రీస్తు ప్రేమను తెలియచేయాలని మనుషులను తినే ఆ నరమాంస భక్షకుల దగ్గరికి వెళ్ళి క్రీస్తు ప్రేమను వారికి అందించడంలో బహుగా ప్రయాసపడ్డాడు. అక్కడ ఉన్నటువంటి ఆ నరమాంస భక్షకులు, అడవి ప్రజలు ఆకాశము నుండి వస్తేనే నీరు, దేవుడిస్తేనే నీరు అనే ఒక నమ్మకముతో ఉన్నవారు. అతడు వెళ్ళినటువంటి ఆ సమయంలో నీటి కొరత బాగున్నప్పుడు వారితో మాట్లాడి, నేను ప్రార్థన చేస్తాను, దేవుడు నీరిస్తాడని చెప్పి, మరి వారున్న స్థలములో వారు అతడు గోతులు తవ్విపించినప్పుడు భూమిలో సమృద్ధి అయినటువంటి నీరు దొరికింది. అప్పుడు అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఇతడు ప్రకటిస్తున్నటువంటి దేవుడు గొప్పవాడని ఆ యొక్క ద్వీపవాసులందరూ యేసుక్రీస్తుని నమ్ముకున్నారు. ఒక తెగింపు, ఒక వైరాగ్యం అనేక ఆత్మలను సంపాదించడానికి కారణమైంది. కనుక దేవుని సన్నిధానములో ఈరోజు ప్రభు కొరకు ఎంత ప్రయాసపడుతున్నా, ప్రభు సేవలో ఎంత నష్టపరుచుకోవడానికి, కోల్పోవడానికి, పరిత్యజించడానికి మనం సమర్పణ కలిగి ఉంటున్నాం. ఇతరులు వృద్ధి చెందుతూ ఉంటే నేనెందుకు వృద్ధి చెందలేను, నాకెందుకు కారు లేదు, నాకెందుకు బైక్ లేదు, నాకెందుకు ఉన్నత స్థితి లేదు అని చెప్పేసి వారిని బట్టి నలిగిపోవడం కాదు. నీ ఉన్న స్థితిలో దేవుని మహిమపరచాలి, నువ్వు ఉన్న స్థితిలో దేవుని ఘనపరచాలి. ఈ లోకమును నువ్వు సంపాదించుకుంటే అది శాశ్వతము కాదు అది. కానీ దేవుని రాజ్యమును సంపాదించుకోవాలి, దేవుని కొరకు ఆత్మలను సంపాదించాలి, దేవుని దగ్గర ఉన్నతమైన బహుమానం, కిరీటం పొందుకోవాలి. అటువంటి మరి ఆత్మీయ జీవితం, సేవా జీవితం మనం కలిగి ఉండాలి. కనుక దైవజనుడా, నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు సంపాదించుకున్న ఆస్తులు ఎక్కువ ఉన్నాయా, నువ్వు సంపాదించుకున్న ఆత్మలు ఎక్కువ ఉన్నాయా? ఆస్తి కలిగి ఉండడం తప్ప నేను అనట్లేదు, కానీ దానికంటే కూడా ఆత్మల భారము నీకు ఎక్కువగా ఉండడం ద్వారా నువ్వు అనేకులను క్రీస్తు కొరకు సంపాదించిన వాడవు అవుతావు. కనుక ఈ విషయాలు అర్థం చేసుకొని, కొన్నిసార్లు మనకున్న స్థితిని బట్టి, పరిస్థితిని బట్టి, కొంతమంది సేవకుల యొక్క ఆరంభము నుండి పడుతున్న ప్రయాసాన్ని బట్టి దేవుడు దీవించి, హెచ్చించి, ఘనపరిచి మంచి స్థితినిచ్చాడు.
అది వేరు సంగతి. ఈ యొక్క వర్తమానం యొక్క ఉద్దేశం అనేక ఆత్మలను సంపాదించడంలో నువ్వు వెల చెల్లించే సేవకునిగా ఉండాలనేది దీని భావం. కనుక పరీక్షించుకోండి, మనం ఆస్తులను సంపాదించుకుంటున్నామా, ఆత్మలను సంపాదిస్తున్నామా పరీక్షించుకుందాం. క్రీస్తు కొరకు నాకు ధనము వద్దు, వెండి వద్దు, బంగారం వద్దు, ఈ లోకములో ప్రభువా నాకు ఏది కూడా అధికముగా వద్దు, కానీ నాకు ఆత్మలను ఇవ్వు ప్రభు అని ప్రార్థించగలిగిన వ్యక్తులముగా కనుక మనం నిలబడగలిగితే దేవుడు తప్పకుండా మనల్ని బలమైన ఆత్మల సంపాదకులుగా దేవుడు వాడుకుంటాడు. కనుక ఈ విషయాలు గమనించి దేవుని సన్నిధిలో హృదయమును కుమ్మరించి భారంగా ప్రార్థన చేయండి. ఆత్మలను గూర్చిన భారం, ఆత్మలు గూర్చిన దర్శనం నాలో కలిగించి నా హృదయాన్ని మండించి ఒక శక్తివంతమైన సేవ చేయడానికి, మండుచున్న సంఘాలు కట్టడానికి, ఆత్మభారముతో నింపబడి క్రీస్తు సువార్తను అన్యజనులకు ప్రకటించడానికి నన్ను అభిషేకించు ప్రభు అని నువ్వు ప్రార్థన చేయగలిగితే తప్పకుండా నేను అభిషేకించి తన ఘనమైనటువంటి సేవలో బలమైన పాత్రగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. అట్టి కృప దేవుడు ప్రతి ఒక్కరికి దయచేయనుగాక. ఈ వర్తమానం విషయంలో మీకు ఎటువంటి సందేహాలున్నా, మీరేదైనా తెలియచేయాలనుకున్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి అనేక విషయాలు తెలుసుకోవడం కొరకు, లేదా వినడం కొరకు, నేర్చుకోవడం కొరకు, ధ్యానించడం కొరకు Kaapari Official అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనేక మంది సేవకులకు షేర్ చేయండి. వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకునేలాగా ప్రోత్సహించండి. ఈ గొప్ప భారములో పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.